Hello subscribers, welcome back to my channel. నేను మీ Smiley santhoseerao. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి అందరూ అనుకుంటున్నారా, అరే సంతోషికి ఏమైంది, అసలు ఆ వీడియోస్ పెట్టట్లేదు, వాయిస్ కూడా వినిపించట్లేదు అని. ఆ వాయిస్ చాలామంది మిస్ అయిపోయి ఉంటారు కదా, మీకోసమే నేను వచ్చేసాను. అరే ఏంటమ్మా వీడియో ఏంటి, నువ్వు చెప్పేది ఏంటి, ఏంటి కథ అంతా, అసలు వీడియోకి నువ్వు చెప్పేదానికి ఏమైనా సంబంధం ఉందా, ఏంటి సోది, మ్యాటర్ ఏంటో చెప్పు అని అనుకుంటున్నారా? ఓకే, మ్యాటర్ ఏంటి అంటే ఇప్పుడు నేను చూపిస్తుంది పొందూరు పైడితల్లమ్మ జాతర. ఇది మొన్న జరిగింది. ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోతుంది, నేను ఇప్పటి వరకు పోస్ట్ చేయలేదు. సో నెక్స్ట్ ఇక్కడ కొన్ని గేమ్స్ ఉన్నాయి. ఆ గేమ్స్ అన్నీ నేను ఆడాను అనమాట. అండ్ మా పిల్లలతో కూడా ఆడిపించాను అండ్ నేను కూడా ఆడాను. నాకు మెయిన్లీ ఇలాంటి జాతరలో రింగ్స్ గేమ్ ఉంటుంది కదా, ఆ గేమ్ అంటే నాకు చాలా ఇష్టము. మ్యాక్సిమం అంటే ఇప్పుడు నేను ఒక సెవెన్ are eight rings తీసుకుంటే నాకు ఒకటో రెండో పడుతుంది అంతే, మిగతావన్నీ పడదన్నమాట. సో ఓకే, నేను ఇచ్చే ఫిఫ్టీ రూపీస్కి అది సరిపోయిందిలే అన్నట్టు ఉంటుంది. ఇంకా మిగతా గేమ్స్ ఆడతాను, ఏవి బాగుండ రావు నాకు అసలు, అవి అంటే అవేం ఉండదు. బట్ అయినా కూడా నాకు ఇలాంటి గేమ్స్ ఆడడం అంటే కొంచెం ఇంట్రెస్ట్, అందుకనే ఆడుతుంటా జాతరకి వెళ్తే. సో అండ్ నాకు ఇలాంటి జాతరలు అన్నా కూడా చాలా ఇష్టం అన్నమాట. మీలో ఎంతమంది జాతరకు వచ్చారు, అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
మోస్ట్లీ నేను జాతరకి వెళ్ళానంటే గేమ్స్ ఆడతాను first one. So and next ఇవన్నీ నేను ఎక్కానండి. ఎక్కేటప్పుడు చాలా భయం, ఇవంటే ఎంత భయం అంటే ఇంకా అసలు నేను ఉంటాను అందులోనే, కానీ అసలు ఏం జరుగుతుందో కూడా నాకు తెలియదు. ఎందుకంటే కళ్ళ కళ్ళు మూసేసి అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎలా అయితే అయిపోతారో అలా అయిపోతాను నేనైతే, ఎందుకంటే నాకు అంత భయం అనమాట. బట్ అన్నీ ఎక్కేసాను, ఎందుకంటే మా పిల్లలు మమ్మీ నువ్వు కూడా ఎక్కితేనే మేము ఎక్కుతామని చెప్పేసి వాళ్ళు గోల చేస్తుంటే సరే వాళ్ళ కోసం అని చెప్పేసి అన్నీ ఎక్కేసాను అనమాట. భయం అయితే వేసింది కానీ చాలా బాగుంది, బాగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. సో ఇంకా జాతర చూసారా ఎంత బాగుందో అసలు, అండ్ చాలా అయితే బాగా చేశారు. సో అయితే నేను యాక్చువల్గా మా మమ్మీ వాళ్ళ ఊరు కూడా పొందూరు అనమాట. నేను అలా వెళ్ళాను, ఇక్కడ జాతర అవుతుందని చెప్పేసి ఈవినింగ్ టైంలో వెళ్ళాను. జాతర అయితే చాలా బాగా జరిగిందండి. అండ్ అలాగే అమ్మవారు అయితే చాలా ముద్దుగా ఉన్నారు. అమ్మవారి టెంపుల్ కూడా చాలా బాగుంది. నేనైతే దర్శనం కూడా చేసుకున్నాను.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టెంపుల్ కూడా నేను చూపిస్తున్నాను. టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి.
సో నాకు తెలిసి చుట్టుపక్కల వాళ్ళు చాలామంది వచ్చారు, అందుకే చాలామంది జనం ఉన్నారనమాట. చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరూ వచ్చారు.
అండ్ ఎవరైనా వెళ్ళుంటే ఇక్కడికి నాకు కామెంట్ చేయండి వెళ్ళామని చెప్పేసి. అండ్ ఎవరో తెలీదు, నన్ను స్మైలీ సంతోషి అని చెప్పేసి పిలిచారనమాట. బట్ నన్ను నా ఎదురుగా వచ్చి మాట్లాడలేదు, బట్ సైడ్ నుంచి పిలిచారు. మేబీ వాళ్ళు నా ఫాలోవర్ are నా సబ్స్క్రైబర్ అని నేను అనుకుంటున్నా. సో ఒకవేళ ఈ వీడియో వాళ్ళు చూసుంటే ఒకసారి నాకు కామెంట్ చేయండి ఎవరు అనేది. అండ్ అలాగే ఈ టెంపుల్ కోసం, ఈ జాతర కోసం ఏదైనా ప్రత్యేకత ఉందేమో, బట్ నాకు అదేంటో తెలీదు. నాకు ఇక్కడ ఏ జాతర ఇదేనే కాదు, ఏ జాతరలో కూడా ఇయర్ రింగ్స్ అంటే నాకు చాలా ఇష్టం. నేను అవి ఎక్కువగా తీసుకుంటుంటాను. అంత డీప్గా అయితే తెలీదు, సో అందుకనే నేనేం చెప్పట్లేదు. ఈవెన్ ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే అది కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చిందని అనుకుంటున్నా, నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please to subscribe. And thank you for watching. Thank you all. Bye. Next వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.